Samalochanaku స్వాగతం. ఈరోజు టాపిక్ ఐ టీ రంగం, pubculture. ఎందుకని ఐ టీ రంగం మాత్రమే, వేరే వేరే రంగాల్లో ఉన్న వాళ్ళు తాగట్లేదా అంటారేమో. అవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏ విధంగా సంస్థలు కూడా పెట్టి పోషిస్తున్నాయో మీరు గ్రహించాలి. ఐ టీ రంగంలో ఉద్యోగాలు చేసే పిల్లలు ఇంజనీరింగ్ పూర్తవుతూనే ఉద్యోగాలకు వెళ్తారు. వాళ్ళకి ఎక్కడెక్కడో పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళకి జాబ్స్ లొకేషన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి పీజీల్లో వాటిలో ఉంటూ ఉంటారు, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. చాలా పేరెన్నికగన్నటువంటి సంస్థలు కూడా వాళ్ళు ఒక కల్చర్ ఎలా అలవాటు చేసుకున్నారంటే, ఒక ప్రాజెక్ట్ అయిపోయింది అనుకుందాం. ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి, ఒక విదేశీ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ఆ చేసినప్పుడు ఏం చేస్తారంటే, ఆ ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళందరినీ, వాళ్ళు వంద మంది కావచ్చు, యాభై మంది కావచ్చు, రెండు వందల మంది కావచ్చు, వాళ్ళందరినీ తీసుకుపోయి ఒక రిసార్ట్స్కి తీసుకెళ్తారు. ఎక్కడో ఊరవతల విసిరేసినట్టున్న రిసార్ట్స్కి. వాళ్ళకి చక్కగా రెండు రోజులు మూడు రోజులు అక్కడ వాళ్ళకి రిసార్ట్స్లో ఉంచి, వీకెండ్ అంటే ఒక రెండు రోజులు ఉంచి, వాళ్ళకి కావాల్సిన ఫుడ్, వాళ్ళకి మంచి చక్కని అకామిడేషను, వాటితో పాటు అన్లిమిటెడ్ లిక్కర్ ప్రొవైడ్ చేస్తున్నారు. లిక్కర్ ఎందుకండి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు? వాళ్ళ వయసు ఎంతండి? గట్టిగా ఇరవై ఒకటి. ఎంత జాగ్రత్తగా పేరెంట్స్ కళ్ళల్లో ఒత్తులేసుకొని వాళ్ళని పెంచితే, మీ సంస్థల్లో చేర్చి తప్పు చేశామా అనిపించే విధంగా ఈ ఎంఎన్సీ సంస్థలన్నీ కూడా వీకెండ్ పార్టీలు, లేకపోతే ఒక నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో వాళ్ళకి రిసార్ట్స్కి తీసుకెళ్ళి లిక్కర్స్ కూడా అన్లిమిటెడ్ ప్రొవైడ్ చేస్తుంటే, మొదట్లో చాలామంది పిల్లలు అలవాటు లేదని తీసుకోకపోవచ్చు. తర్వాత ఒకసారి వెళ్తారు, రెండుసార్లు వెళ్తారు, మూడోసారి టేస్ట్ చేస్తారు, నాలుగోసారి మెల్లగా అలవాటు పడతారు. అంటే మీరు త్రాగుబోతులుగా చేస్తున్నారా మీ సంస్థల్లో పనిచేసే వాళ్ళని? ఎందుకని అలా ట్రైన్ చేస్తున్నారు? లిక్కర్ ఇస్తేనే పార్టీయా? ఒకప్పుడు చూడండి, పార్టీస్ అవి ఇచ్చినప్పుడు నాన్ వెజ్ పెడితేనే పార్టీ అన్నట్టుండేది. వెజిటేరియన్ ఫుడ్లో ఎన్ని రకాలు లేవు, ఎంత అద్భుతంగా పెట్టచ్చు, నాన్ వెజ్ మాత్రమే ఫుడ్డా అని అనుకునేదాన్ని నేను. ఇప్పుడు లిక్కర్ అది లేకుండా పార్టీలు లేవు. దీనికి అలవాటు పడ్డ కుర్రకారు వాళ్ళ పేరెంట్స్కి దూరంగా ఉంటారు, ఏ పీజీల్లోనో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో ఇక్కడ దూరంగా ఉన్న పేరెంట్స్కి తెలీదు. వాళ్ళ సంస్థల్లో ఈ కల్చర్ని వాళ్ళు మెల్లగా నేర్చుకుని ఏ బర్త్డే పార్టీలైనా ఏదైనా ఎవరైనా లిక్కర్ పార్టీ ఇచ్చేస్తారు. స్లోగా అమ్మాయిలు కూడా మెల్లిగా బీర్లు తాగడం, తర్వాత లిక్కర్ తీసుకోవడం చాలా పరిపాటి అయిపోతుంది. ఇది అసలు ఎక్కడికి దారి తీస్తుందో అర్థం కావట్లా.
యాజ్ ఎ పేరెంట్ నేను చాలా బాధపడుతున్నా ఏంటంటే, మన పిల్లల్ని మనం ఎంతో ఇదిగా పెంచుకొని, అమ్మ అమ్మ మీరు ఇవన్నీ దూరంగా ఉండాలి అని ఇన్ని పెంచుతాము. కానీ అలాంటి చోట్ల ఎంఎన్సీల్లో పనిచేస్తారు, లక్షల్లో జీతాలు వస్తాయి కాబట్టి ఆ జీతాల కోసం అక్కడ పనిచేస్తారు. వాళ్ళేమో ఈ కల్చర్ని వీళ్ళకి నేర్పిస్తున్నారు. ఇది మన కల్చరా అండి? చాలామంది పిల్లలు అందులోనూ దానికి దూరంగానే ఉంటున్నారు. అయినప్పటికీ కొందరు ఉంటారు, వాళ్ళు కొంచెం వీక్ మైండ్ అట్రాక్ట్ అవుతారు. అలాంటి వాళ్ళు వ్యసనపరులు అయిపోతే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో అంతా తాగేస్తారు ఫ్యూచర్లో. వాళ్ళకి ఇంకా మనీ మేనేజ్మెంట్ పోతుంది, అన్నీ పోతాయి. అంత కష్టపడి ఐఐటీలు వీటన్నిటిలో చదువుకొని వచ్చిన పిల్లలు అలా వ్యసనపరులు అయితే ఎంత కష్టమండి పేరెంట్స్కి, ఎంత బాధ అండి పేరెంట్స్కి, వాళ్ళని చేసుకున్న వాళ్ళకి ఎంత బాధ. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, లవ్ మ్యారేజెస్ చాలా జరుగుతున్నాయి. ఈ ఐటీల్లో పనిచేసే వాళ్ళు కూడా మేము ప్రేమించాము, మేము చేసుకుంటాము, పేరెంట్స్ని ఒప్పించి చేసుకుంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే చాలా జంటలు ఈ క్లాస్ ఆ క్లాస్ అని ఏమీ లేదు, ఐటీ అది కామన్ క్లాస్. చాలా జంటలు, అలాంటి జంటలు ఈ పార్టీలకు అలవాటు పడి ఇంట్లో కూడా సెలబ్రేషన్ అంటే లిక్కర్ పెట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చుంటున్నారట. ఇది వింటే నాకు భలే ఆశ్చర్యం వేసింది, ఒక రకంగా బాధ కూడా వేసింది. ఎక్కడ తేలుతున్నాం మనం, ఎక్కడ ఉన్నాం మనం? ఓ పక్కన వాల్యూస్ అని మాట్లాడతాం, మనం ఏ వాల్యూస్ని అలవర్చుకుంటున్నాము, అసలు ఏ కల్చర్ వైపు వెళ్ళిపోతున్నాం? లిక్కర్ అనేది అసలు మన కల్చర్లో పార్ట్ కాదు, ఏ రకంగా కాదు. భార్యాభర్తలు కూర్చొని తీసుకోవడము అట్లా సురాపానం అనేది అసలు లాస్ట్ అధమం అది. అలాంటి దాన్ని ఇప్పుడు చాలా కామన్గా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా తీసుకుంటున్నారు. దీనివల్ల ఎన్ని అనర్థాలండి, ఎన్ని హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. వాళ్ళు కన్సీవ్ అయిన తర్వాత కూడా దీన్ని కంటిన్యూ చేస్తే ఆ బేబీకి, ఊమ్లో ఉన్న బేబీకి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇవన్నీ ఏమైనా తెలుస్తున్నాయా? అదొక్కటే కాదు, స్మోకింగ్ స్మోకింగ్ ఒకటి, లిక్కర్ ఒకటి, వద్దంటే అంటుకుంటున్నటువంటి జాడ్యాలు. కాబట్టి ఐ టీ రంగంలో ఉన్న పిల్లలు మీరు రిజెక్ట్ చేయండి. అసలు ఇవి వ్యసనాలని తెలుసు, అది బ్యాడ్ అని తెలుసు, తెలిసినప్పుడు don't go towards it. అసలు మీరందరూ దాన్ని రిజెక్ట్ చేస్తే కంపెనీలు కూడా దాన్ని ఆఫర్ చేయవు. మీ అందరూ ఏకగ్రీవంగా లెటర్ పెట్టేయండి, మాకు లిక్కర్ ఆఫర్ చేయొద్దు, we don't want. దీంట్లో ఇంకొక ప్రాబ్లం నేను చెప్తాను. రీసెంట్గా నేను విన్నాను ఒక చోట, ఎక్కడో తీసుకెళ్లారు రిసార్ట్స్కి, అన్లిమిటెడ్ లిక్కర్ ఇస్తున్నారు. సరే తీసుకొని వాళ్ళు ఉంటారు, ఎవరికి వాళ్ళు ఆ బ్యాచ్ అంతా ఓ పక్కన కూర్చున్నారు, భోంచేశారు, ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆడపిల్లలు ఉన్న రూమ్స్ బయటకి వా ఆ తాగిన వాళ్ళు వచ్చి, లిక్కర్ తాగారు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియటల్లా, బాగా తాగారు, ఫ్రీగా వస్తుంది కదా, దన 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 తలుపులు కొడుతున్నారట. వీళ్ళు లోపల ఉన్న వాళ్ళకి చాలా టెన్షన్ వచ్చేసిందిట.
టెన్షన్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో లిక్కర్ తాగని వాళ్ళు వాళ్ళకి ఫోన్లు చేసి, ఎవరో బాగా కొట్టేస్తున్నారు తలుపులు పగిలేట్టు, మాకు ఎట్లా హెల్ప్ చేయండి అంటే వాళ్ళు నలుగురు పరిగెట్టుకొచ్చారు వారి రూమ్స్ నుంచి. ఇక్కడేమో పది మంది ఉన్నారు. వాళ్ళకేం ఒళ్ళు తెలియట్లా, వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, కానీ వాళ్ళు తాగారు, ఒళ్ళు తెలియట్లా. దాంతోనూ మెల్లగా వాళ్ళకి నచ్చ చెప్పుకొని పద పదరాబాయి పదరాబాయి అని చెప్పి తీసుకొని జాగ్రత్తగా వెళ్ళడానికి తల ప్రాణం లోక్కొచ్చిందట. అంటే చూడండి, వాళ్ళలో విచక్షణ కోల్పోయే విధంగా అన్లిమిటెడ్ డ్రింక్స్ మీరు ఇచ్చి వాళ్ళని ఎలా చేస్తున్నారు? వాళ్ళు ఏం చే వాళ్ళు ఎలా ఎంత బాగా వృద్ధిలోకి రావాల్సిన పిల్లలు. ఈ విషయం చాలా సీరియస్గా, వాళ్ళు చిన్న పిల్లలు కాదు కదా, they are not kids, వాళ్ళు కూడా సీరియస్గా ఆలోచించాలి. అలాగే కంపెనీలు కూడా ఆలోచించాలి. అసలు పార్టీ అంటే లిక్కరా? వాళ్ళ వయసు ఎంత? ఆ వయసులో మీ కొడుకులు ఎవరైతే కంపెనీలు వ్యవస్థాపకులు ఉన్నారో వాళ్ళ కొడుకులు తాగి రోడ్డు మీద పడితే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎందుకని అది ఎంకరేజ్ చేస్తున్నారు? ఆ సిటీ కల్చర్లో ఈ లిక్కర్ పార్టీలు, ఈ పబ్స్ కల్చరు ఇవన్నీ కూడా చాలా గర్హనీయమే. ఎందుకంటే పబ్ పబ్స్కి వెళ్ళి చూస్తే నేను విన్నది, ఆ నో స్మోకింగ్ జోన్లో నుంచి వెళ్ళి ఆ స్మోక్ చేసే రూమ్కి వెళ్తే ఆడపిల్లలు కూడా ఈక్వల్గా సిగరెట్ తాగుతున్నారు. ఎక్కడ అడ్వాన్స్మెంట్ ఎక్కడ జరుగుతోంది దేశానికి అర్థం కావట్లా. ఇంత కష్టపడి ఐఐటీలు అన్ని సీట్స్ తెచ్చుకొని అక్కడ చదువుకొని వచ్చి చివరికి లిక్కర్ తాగి రోడ్డు మీద పడుతున్నారంటే మీ భవిష్యత్ ఎలా? పేరెంట్స్ ఆలోచించాలి, పిల్లలు ఆలోచించాలి. ఈ కల్చర్లో నుంచి మన్నీ మనం బయట వేసుకోవాలి, లేకపోతే ఎక్కడ తేలుతామో మనకే తెలియదు. జాగ్రత్త అండి అమ్మాయిలు, మీరు కూడా అబ్బాయిల కంటే రెట్టింపు బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి రేపు ఫ్యూచర్లో తల్లులు కావాల్సిన వాళ్ళు మీ ఆరోగ్యాలు పాడు చేసుకోమాకండి. మీరు ఇలాంటి కల్చర్కి అసలు లోన్ అవ్వవాకండి. Bye for now.